గ్రంథము పన్నెండవ అధ్యాయము ఆ జనమున మీరిలాగందురు యుహోవా నీవు నా మీద కోపపడితివి నీ కోపము చల్లారెను నిన్ను స్థుతించుచున్నాను నీవు నన్ను ఆదరించున్నావు ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు నేను భయపడక ఆయనను నమ్ముకొనుచున్నాను యుహోవా యుహోవాయే నాకు బలము ఆయనే నా కీర్తన కాస్పదము ఆయన నాకు రక్షణాధారమాయను కావున మీరు ఆనందపడి రక్షణాధారములైన బావులలో నుండి నీళ్లు చేదుకొందురు ఆ దినమున మీరిలా అందురు యుహోవాను స్తుతించుడి ఆయన నామమును ప్రకటించుడి జనములలో ఆయన క్రియలను ప్రచురము చేయుడి ఆయన నామము ఘనమైనదని జ్ఞాపకమునకు తెచ్చుకొనుడి యుహోవాను కీర్తన పాడుడి ఆయన తన మహాత్యమును వెల్లడిపరచెను భూమి అందంతటను ఇది తెలియబడును సియోను నివాసి ఉత్సాహధ్వని బిగ్గరగా చేయుము నీ మధ్యన ఉన్న ఇస్రాయేల్ యొక్క పరిశుద్ధ దేవుడు గనుడై ఉన్నాడు